ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు ప్రజల్లోకి వెళ్ళమాకు, ఎందుకంటే చీపులతో చెప్పులతో కొడతారేమో జాగ్రత్త.
శిరీష గారు నమస్తే అండి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు. ఈ పద్దెనిమిది నెలల పాలనలో chandrababu ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది, ఖచ్చితంగా chandrababu ప్రభుత్వాన్ని గద్దె దింపుతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. మీరేం చెప్తారు దాని సమాధానం?
అది జగన్మోహన్ రెడ్డిని బుట్టి ఇచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి దిగొచ్చినా కానీ ఆయన వల్ల కాని పని. ఆ మాట పక్కన పెట్టి మిగతాది ఏంటనేది అడగండి, చెప్తాను. జగన్మోహన్ రెడ్డి వల్ల కాదులేదు.
అంటే రైతుల పక్షాన్ని నిలబడింది మా పార్టీ, chandrababu మొత్తం గాలికి వదిలేసాడు, రైతులందరికీ గుడ్డు సున్నా పెట్టాడని చెప్పి అంటున్నాడు.
chandrababu నాయుడు గారు గాలికి వదిలేశాడు, జగన్మోహన్ రెడ్డి రైతుల పక్షాన నిలబడ్డాడు. సిగ్గుందా అసలు ఆ మాట మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి నీకు? ఏ ఐదు సంవత్సరాల పాటు నీ ఇంటికి కోతవేటు దూరంలో నువ్వు ఉన్నది కూడా అమరావతి రాజధాని ప్రాంతంలోనే ఉంటే ఐదు సంవత్సరాల పాటు రైతులు ఉద్యమం చేస్తూ మాకు రాజధాని నిర్మాణం చేయండి అయ్యా, మొత్తం జంగిల్మయమైపోతుంది, నిర్మాణాలన్నీ స సొగసొగలు ఆగున్నాయి, కనీసం eighty five percent ninety five percent complete అయినాయంటే ఒక five to ten percent complete చేయడానికి మీకు మనసు రాలేదే. రైతులు రోడ్డు మీద రైతులని ఈడ్పించి లాగించి ఆడబిడ్డలైతే చీరలు లాగించి రక్తపాతాలు సృష్టించింది నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి? ఈరోజు రైతుల గురించి మాట్లాడతావా? సిగ్గుండాలి. అదే రైతులు కదా చేతులు సంకెళ్ళేసి పంపించావు, అదే రైతులు ఆడబిడ్డలనే కదా చీరలు పట్టుకొని లాగించి ఈడ్పించి స్టేషన్లలో పడేశావు, ఆడబిడ్డల మీద పెట్టకూడని కేసులు పెట్టించావు. ఆడబిడ్డలు కన్నీరు చూడని రోజంటూ ఉందా గత ఐదు సంవత్సరాల్లో నీ హయాంలో? ఒక్క రోజు అంటే ఒకరు కడుపు నిండా మనశ్శాంతిగా తిని పడుకుని నిద్రపోయినటువంటి రోజులు ఉన్నాయా మాకు? ఏ విధంగా మాట్లాడతావయ్యా రైతుల గురించి? రా ఈ ఒక్క not only Amaravati రైతులు, రాష్ట్రం మొత్తంలో కూడా రైతులు గగ్గోలు పెట్టినా ఎక్కడా కూడా ఒక్క చోటకెళ్ళి సమస్య పరిష్కారం చేసింది ఉందా? నిన్నగాక మొన్న ఒక చోటకి వెళ్ళాడు, ఒక ఆయన్ని టైర్ కింద వేసి తొక్కిచ్చాడు వచ్చాడు. ఇంకో చోటకి వెళ్ళాడు, పంట పంటంతా నాశనం చేశాడు వచ్చాడు. ఇంకో చోటకి వెళ్ళాడు, ఏందో రఫా రఫా అని అన్నాడు, రఫాడించేశాడు వచ్చాడు. ఇది తప్పితే ఈయన చేసింది ఏమన్నా ఉందా? గత ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని రఫాడించావు, అయిపోయింది. మళ్ళీ ఇంకెందుకు ఆయన ఈ దరిద్రం మాకు? ఇకపోతేంది రైతులు రైతుల గిట్టు ఈయన కల్పించేది.
గిట్టుబాటు
అసలు రైతులు మొహం చూడటానికి ఇష్టపడినటువంటి రైతులు గిట్టుబాటు ధర గురించి నువ్వేం మాట్లాడతావులే. కానీ chandrababu నాయుడు గారు వచ్చిన అధికారంలోకి వచ్చిన రోజు నుండి కూడా రైతులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, యువతకు కానివ్వండి, రాష్ట్రానికి కానివ్వండి, ప్రాంతాలకు కానివ్వండి, not only Amaravati, రాష్ట్రంలోని మూడు ప్రాంతాలను కూడా అభివృద్ధి చేసే దిశగా రైతులకు గిట్టుబాటు ధర వచ్చేలాగా, అలాగే రైతు ఇది రైతు అన్నదాత సుఖీభవ అమలు చేయటంలో కానివ్వండి, మహిళలకు ఇచ్చిన హామీలు ఏవైతే దీపం పథకం కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, యువతకు ఉద్యోగ కల్పన చేసే దిశగా పెట్టుబడులు రాబెట్టడం కానివ్వండి, ఇకపోతే పెన్షన్స్, వృద్ధులు పెన్షన్స్ పెంచిన విషయం కానీ, వచ్చిన రోజే పెన్షన్స్ పెంచి చేతికి అందించినటువంటి వైనం. దీనికి ఎక్కడ మేము డప్పాలు కొట్టుకోలేదు. పన్నెండు వందల కోట్లు పదమూడు వందల కోట్లు మేము ప్రచారానికి వాడుకోలేదు. ఏదైనా సరే ప్రజల కోసం ఖర్చు పెడతారు, ప్రజల పక్షాన్ని నిలబడతారు chandrababu నాయుడు గారు. కాబట్టే నూట అరవై నాలుగు సీట్లతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అది గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి.
అంటే మేడం, ఈ గిట్టుబాటు ధర కల్పించాలని chandrababu ప్రకటన చేస్తాడు, లేదా అదే టాపిక్ డైవర్ట్ చేస్తూ లడ్డు కల్తీ జరిగింది దాన్ని డైవర్ట్ చేస్తాడు. ఇది తప్ప chandrababu చే ఏం చేస్తాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
అసలు ఆ డైవ డైవర్షన్ పాలిటిక్స్ కేర్ ఆఫ్ అడ్రస్సే Y S Jaganmohan Reddy and Y S R party కదా. కాబట్టి వాళ్ళ నోటికి ఇంతకు మించిన మంచి మాటలైతే ఏమి రావు. chandrababu నాయుడు గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక అది ఎటు వాళ్ళకి చేయటం చేత కాదు కాబట్టి ప్రజలు పూర్తిగా ఇతన్ని మర్చిపోతారేమోనన్నటువంటి భ్రమలో ఇతను బయటకు వచ్చి ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. పచ్చకండవా వేసుకున్నావా జగన్మోహన్ రెడ్డి? అదే పచ్చకండవాన్ని చూసుకొని పోసుకొని పరదాలు కట్టుకొని తిరిగావు కదా గతంలో, అది మర్చిపోయావా? ఎవరు నిజాయితీగా ప్రజల్లో తిరిగారు chandrababu నాయుడు గారు గత ఐదు సంవత్సరాల ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నీలాగా పరదాలు కట్టుకోవాలా? నువ్వు ఇప్పుడు వచ్చేసి నీ అవసరం కోసం ప్రజలు మర్చిపోతున్నారని చెప్పి మెడలో ఒక పచ్చకండవా వేసుకున్నావా? నిజానికి ఆ పచ్చకండవా వేసుకునే అర్హత కూడా లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
అంటే మేడం, chandrababu దళారులతో కొమ్మక్కయ్యి రైతుల బ్రతుకులు అమోఘంగా చేసాడని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు.
రైతుల బ్రతుకులు అగమ్య గోచరమా? ఫర్ ఎగ్జాంపుల్ అమరావతినే తీసుకుందాం. రైతులు సమస్యలు గత ఐదు సంవత్సరాల పాటు ఇష్టారాజ్యంగా రైతులను అణగదొక్కి గొంతులు నొక్కేయాలని చెప్పి ఇష్టారాజ్యంగా వేల వేల కొద్ది కేసులు పెట్టి హింసించినటువంటి వైనం. అలాంటి రైతులను హక్కును చేర్చుకుని అమరావతి అభివృద్ధి పదంలో ఈరోజు మీరు చూస్తున్నారు. అమరావతిలో ఎన్ని వేల మంది పనిచేస్తున్నారు, ఇక్కడికి ఎంత పెద్ద మొత్తంలో పెట్టుబడులు తీసుకొచ్చారు, అభివృద్ధి ఏ విధంగా వెళ్తుంది. ఈయన జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో గుంటలు పడిన రోడ్లు కనీసం ప్యాచ్ వర్క్ కూడా చేపించినటువంటి వైనం ఇప్పుడు చూసుకుంటే chandrababu నాయుడు గారు రోడ్లు వేయటంలో కానివ్వండి, అమరావతి భవనాలు కంప్లీట్ చేయటంలో కానివ్వండి, కొత్త భవనాలు నిర్మించటంలో కానివ్వండి, టవర్స్ కట్టడంలో కానివ్వండి, ప్రతి ఒక్క పనిలో ఆయన పర్యవేక్షిస్తూ నిరంతరం ప్రజలతో, అందున ముఖ్యంగా అమరావతి రైతులకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలని ఆయన నిరంతరంగా కృషి చేస్తూ ఉన్నాడు. ఇకపోతే రైతులకు ఏదైతే ఇచ్చారో వాళ్ళు ఎంత పదమూడు వేల రూపాయలు ఇచ్చి అందులో సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఏడు వేల రూపాయలు ఉంటే వీళ్ళే ఇచ్చినట్టుగా జనాలకు చూపించారు. మేము ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభావకి ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకో జగన్మోహన్ రెడ్డి, రైతు బ్రతుకులు అగమ్య గో అగమ్య గోచరం చేసింది నువ్వు, రైతుల బ్రతుకులు అధోగతి పాలు చేసింది నువ్వు, రైతుల పక్షపాతిగా నిలబడినటువంటి వ్యక్తి chandrababu నాయుడు గారు.
అంటే ఈ రోజున నువ్వు కానీ అంటే chandrababu నువ్వు కానీ గిట్టుబాటు ధర కానీ ధర కానీ కల్పించకపోతే రైతుల పక్షా నుండి రైతులతో తరపున నేను పోరాటం చేస్తాను కూడా రెడీగా ఉన్నానని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతాను. అంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా రైతు పక్షపాతాన్ని?
రైతు పక్షపాతి అయితే రైతుల చేతులు సంకెళ్ళేసి ఎందుకు పంపిస్తాడు? అమరావతి రైతులు గొంతుల మీద కాళ్ళేసి, పొట్ల మీద ఆడబిడ్డల పొట్ల మీద బూటు కాళ్ళేసి ఎందుకు దొక్కిస్తాడు? ఈయన రైతు పక్షపాతి ఏంది? రైతు కక్షపాతి కదా ఈయన.
జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు ఏమాత్రం కూడా ఆయనకి సెట్ కావు. ఆయన ఏంటంటే ప్రజలు నన్ను మర్చిపోతారేమోనని చెప్పి ఇప్పుడు పచ్చకండవా ఒకటి మెళ్ళేసుకుని ఏదైతే పచ్చకండవాని కనపడితే తీసుకెళ్లి స్టేషన్లో పడేపించాడో, ఏదైతే పచ్చకండవా పచ్చ జెండాలు కనపడుతున్నాయి అని చెప్పి పరదాలు కట్టుకొని వెళ్ళాడో, అదే పచ్చకండవా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి గతైంది. అది గుర్తుంచుకోమనండి.
అంటే మేడం, ఈ అమరావతి కూడా చూసుకుంటే chandrababu దళారులకి కట్టి పెడుతున్నాడు, పదివేల రూపాయల చొప్పున వెయ్యి అడుగులు అమ్మేస్తున్నాడు అని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. అంటే ఒక అమరావతి వాసిగా మీరేం చెప్తారు దాని సమాధానం?
అసలు అమరావతిని దళారుల చేతులు పెట్టడం ఏంటండి? గతంలో జగన్మోహన్ రెడ్డి తనఖాలు చేసే తనఖా పెట్టాడు, తాకట్లు పెట్టాడు. అమరావతి భూముల్ని ఏమాత్రం అభివృద్ధి చేయకుండా భూముల్ని తాకట్టు పెట్టి ఇష్టారాజ్యంగా దోచుకుందామని ట్రై చేశాడు. అమరావతి రైతులుగా మేము అడ్డుకున్నాం. ఇప్పుడు chandrababu నాయుడు గారిని అమరావతి భూముల విషయంలో అనేటువంటి అర్హత ఉందా? గతంలో కూడా వీళ్ళు చేయటం చేతగాక, అమరావతి కట్టడాలు నిర్మించడం చేతగాక, అంత సమర్థత లేక, చేయటం ఇష్టం లేక, అమరావతి రైతుల అంటే ఇష్టం లేక, అమరావతి రాజధాని అంటే ఇష్టం లేక ఒక నిందేశారు, ఏంది భూములు లాక్కున్నారని. గుర్తుందా మీకు? అమరావతి భూములు లాక్కున్నారని. మరి ఇప్పుడు ఏమైనాయి ఆ మాటలు? ఇప్పుడు అభివృద్ధి చేస్తుంటే మాట్లాడడానికి ఏమీ లేకుండా మళ్ళీ ఇంకేంది దళారులు కట్టబెట్టారని అని చెప్పి మాట్లాడతారా? నువ్వు వచ్చి రివర్స్ టెండరింగ్ అని చేసే పనులను ఆపేసి వాళ్ళని రివర్స్ టెండరింగ్ అని చెప్పి జనానికి ఒక బూచి చూయించి వాళ్ళని ఎల్లగొట్టేసావు. ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి రావడానికి భయపడేలాగా చేసావు నువ్వు. కానీ chandrababu నాయుడు గారు డే వన్ నుండి కూడా మనకు పెట్టుబడులను ఆకర్షించడం, అలాగే తద్వారా అమరావతిని అభివృద్ధి చేయడమే పనిగా పెట్టుకొని ఈరోజు అభివృద్ధి దిశగా అంధకార ఆంధ్రప్రదేశ్ నుండి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా రూపాంతరం చెందుతుంది ఈ ఆంధ్ర రాష్ట్రం. కాబట్టి గుర్తుంచుకో జగన్మోహన్ రెడ్డి, నిన్ను నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు ప్రజల్లోకి వెళ్ళమాకు, ఎందుకంటే చీపులతో చెప్పులతో కొడతారేమో, జాగ్రత్త.
అంటే మేడం, అంటే ఫైనల్గా మనం రీసెంట్గా చూసుకుంటే అమరావతి రైతులు మొత్తం chandrababuకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని చెప్పి కూడా సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు చూసాము. అంటే నిజంగా chandrababuకి వ్యతిరేకత ఉందా మేడం ఇక్కడ అమరావతిలో?
chandrababu నాయుడు గారికి అమరావతిలో వ్యతిరేకత ఉండటం ఏంటండి? యాక్చువల్గా అమరావతి ప్రాంతానికి ఒక వెలుగు వెలగాలన్నా, అమరావతి రాజధాని కట్టాలన్నా అది chandrababu నాయుడు గారి వల్ల సాధ్యమవుతుందని చెప్పి రైతులు భావించారు కాబట్టే కదా కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి ముఖ్య పాత్ర పోషించింది అమరావతి రైతులు, అమరావతి మహిళలు. అలాంటి వాళ్ళు ఎందుకు వ్యతిరేకంగా ఉంటారు? వీళ్ళు ఏదైతే అధికారులు, సిఆర్డీఏ అధికారులు కానివ్వండి, రెవెన్యూ అధికారులు అమరావతి రైతుల పట్ల కొంచెం దురుసుగా ప్రవర్తించారని ఒక టాక్ ఉంది. దాన్ని కాస్త తీసుకొని chandrababu నాయుడు గారి మీద వేసేస్తున్నారు. chandrababu నాయుడు గారు ఎట్టి పరిస్థితిలో కూడా అలాంటి పరిస్థితిని ఉపేక్షించరు. ఖచ్చితంగా రైతుల పక్షాన నిలబడతారు, రైతు శ్రేయస్సు కోసమే నిలబడతారు, రైతు ప్రయోజనాలకి కట్టుబడి ఉన్నారు chandrababu నాయుడు గారు అండ్ కూటమి ప్రభుత్వం. ఇకపోతే రైతులకి chandrababu నాయుడు గారికి మధ్య ఏ విధమైనటువంటి గ్యాప్ లేదు.
రైతులందరూ కూడా ఇప్పటికీ chandrababu నాయుడు గారికి పట్టం కట్టి ఆల్రెడీ సింహాసనంలో కూర్చోబెట్టి ఇప్పుడు కూడా chandrababu నాయుడు గారు మాత్రమే డెవలప్ చేస్తారనే దృఢ నమ్మకంతో ప్రశాంతంగా ఉన్నారు. కానీ ఏవో అలజడి సృష్టించుదామనే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ ఉన్నది అమరావతి రైతులు, జగన్మోహన్ రెడ్డి, అది గుర్తుంచుకో. నువ్వేదేదో చేస్తే ఇక్కడ ఏదేదో అయిపోద్దని అనుకోవద్దు. అది జస్ట్ అమరావతిలో ఉన్నటువంటి సిఆర్డి అధికారులకి రైతులకి చిన్న మిస్అండర్స్టాండింగ్, అది పరిష్కార దిశగానే ఉన్నాయి. వాళ్ళ అడుగులు కూడా ఉన్నాయి. త్వరలో ఆ సమస్యలు కూడా పరిష్కారం కాబోతున్నాయి. ఎందుకంటే అమరావతి రాజధాని పరిధిలో ఉన్నటువంటి భూముల వ్యవహారం అనేది ఏది ల్యాండ్ పూలింగ్ అయ్యి కొంత ఉంది. ల్యాండ్ పూలింగ్లో ఫ్లాట్స్ ఇవ్వాల్సిన వాళ్ళకి ల్యాండ్ పూలింగ్ ల్యాండ్ పూలింగ్లో ఇవ్వని భూమిలో వచ్చింది అనేది అక్కడ సమస్య. ఆ ఇద్దరు సమస్యలు కూడా పరిష్కారం అవ్వబోతున్నాయి. నువ్వేం మరీ పండగ చేసుకో మాకు. ఇక్కడ అమరావతి రైతుల జోలికి నువ్వొచ్చావు కాబట్టి మళ్ళీ మా మధ్యకు వచ్చి మాకు chandrababu నాయుడు గారికి ఏదో గ్యాప్ ఉంది, రైతులు వ్యతిరేకంగా ఉన్నారని అంటే చెప్పు తీసుకొని కొడతాం నిన్ను, గుర్తుంచుకో.
Thank you madam.